వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం స్థానిక జనసేన కార్యాలయంలో బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 2వ తేదీన మా జనసేన అధినేత ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తల ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా 7 మండలాలు, 86 పంచాయతీల్లో గ్రామ గ్రామాన రక్తదాన శిబిరాలు, ఆయా స్థానిక ప్రాంతాలలో చెట్లు నాటడం, వీధులు రోడ్లు శుభ్రపరచడం వంటి ప్రజా ప్రయోజకరమైన కార్యక్రమాలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. జన సైనికులకు, కార్యకర్తలకు కావాల్సిన పార్టీకి సంబంధించిన జెండాలు, మొక్కలు వంటివి 2వ తేదీన కార్యక్రమాలకు అవసరమైన సామాగ్రి పార్టీ ఆఫీస్కు వచ్చి తీసుకెళ్లాలని తెలియజేశారు. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మన ప్రాంతాలలో నాటే చెట్లలో నేరేడు, చింత, వేప, కానుగ వంటి స్వదేశీ చెట్లను పెంచాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా మా మీడియా సోదరులందరికీ పిలవగానే వచ్చినందుకు మీకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు నెల 2వ తారీఖు మాకు పండగ రోజు, మా అధ్యక్షుల వారి పుట్టినరోజు సందర్భంగా మేము ఈ 2వ తారీఖు రోజు బద్వేలు నియోజకవర్గంలోని 186 పంచాయతీలలో రోడ్లు క్లీనింగు, అలానే చెట్లు నాటడం ప్రోగ్రామ్సు, అలానే కేక్ కటింగ్సు, అలానే అన్నదాన కార్యక్రమాలతో ఈరోజు మా నియోజకవర్గంలో ప్రతి గడపన మేము పండగ వాతావరణంగా చేయాలని చెప్పేసి బద్వేలు నియోజకవర్గం సమన్వయకర్తగా నేను తెలియజేసుకుంటున్నా. అందరూ కూడా కార్యకర్తలు కూడా ఎంతో ఆనందంగా ఈ రోజు నుంచే పండగ వాతావరణం తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా ఎక్కడ ఎవరికి మా 7 మండలాలు 86 పంచాయతీలకు గాను మనము వేప చెట్లు కానీ, రాగి చెట్లు కానీ, అలానే ఇది మనకు వేప చెట్టు, రాగి చెట్టు మిగతా మన వాతావరణానికి మన దేశంలో పెరిగిన చెట్లను మనం పెంచి పోషించాలని చెప్పేసి మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేయడం జరిగింది, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు. అలానే నేను కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండల నాయకులకి, పంచాయతీ అధికారులు, పంచాయతీ ఇన్ఛార్జ్లకు నేను తెలియజేసేది ఏమనగా, అందరూ ప్రతి ఊర్లో చెట్లు నాటి ప్రతి ఊర్లో ఎక్కడెక్కడ అశుభ్రత ఉందో శుభ్రం చేసి మనమందరం ఇప్పుడు రేపు జరగబోయే సెప్టెంబర్ 2వ తారీఖు ప్రతి ఒక్కరికి మనం ఎగ్జాంపుల్గా నిలబడాలి. మన ఊరు మనం సఖ్యతగా చేసుకోవాలి, మన గ్రామాన్ని మనం ఎంతో శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పడానికి ఎగ్జాంపుల్గా మన నియోజకవర్గంలో మనం చూపించాలని చెప్పి దశానిర్దేశంగా మనం ముంగటి పోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ రేపు నెల 2వ తారీఖు మన అధ్యక్షుల వారి పుట్టినరోజు సందర్భంగా చెట్లు నాటాలి. ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళ చెట్లు నాటడం, క్లీనింగ్ చేయడం చేసుకుంటే అదే మన అధ్యక్షులు వారు ఎక్కువ ఆనందపడతారని చెప్పేసి కూడా మనకు తెలియజేయడం కూడా జరిగినది. ఖచ్చితంగా ఆ విషయం మనకు తెలుసు. ఖచ్చితంగా ఈ నెల ఇప్పుడు సెప్టెంబర్ 2వ తారీఖు మన పండుగ రోజున మనం అందరికీ ఎంప్లాయీల దగ్గర అందరి దగ్గర పర్మిషన్స్ తీసుకొని మనము ముంగటి పోయి చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మీకు పార్టీ జెండాలు కానీ పార్టీ కండువాలు కానీ బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటాయి. మీకు ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా, ఏ జెండా కావాలనుకున్నా, ఏ కండువ కావాలనుకున్నా వచ్చి తీసుకోవచ్చు అని కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అలానే చెట్లు కూడా మీకు మీ గ్రామాల్లో మీకు ఏ చెట్లు కావాలన్నా, ఏం కావాలన్నా కూడా ఇక్కడ బద్వేలు పార్టీ ఆఫీస్లో కూడా చెట్లు కూడా అందజేస్తాం. మీకు ఏ ఊరికి ఎన్ని కావాలని చెప్పినా సరే అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ కార్యక్రమం చేసి మన అధ్యక్షుల వారికి అతిపెద్ద గిఫ్ట్గా మనం ఇవ్వాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అందరూ జాగ్రత్తగా పర్మిషన్స్ తీసుకొని మనం ముంగట పోవాలి. మీకు ఏ పర్మిషన్స్ ఇవ్వడానికైనా నేను మీకు లెటర్ ప్యాడ్ ద్వారా రిలీజ్ చేస్తాను, మీరు తీసుకోవచ్చు. చెట్లు కూడా మన పార్టీ కార్యాలయం దగ్గర, పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటాయి, అందరూ తీసుకోవచ్చు అని కూడా నేను తెలియజేసుకుంటాను.